అందరూ కూడా కరతాళ ధ్వనులతో, ఇదిగోండి బాణాసంచ కాంతులతో స్వామీజీకి చక్కని నీరాజనం అందిస్తూ ఉన్నాం. మనందరం చెప్దాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, పెద్దలంతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ ఒకసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే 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 జై శ్రీరామ్. ఈ సంగమాన్ని ఇది శ్రీరామ ఉత్సవ సమితి పేరిట దినేష్ యొక్క సహకారంతో ఇంకా వందలాది మంది ఈరోజు ఈ హిందూ సంగమానికి కరసేవకుల్లా నిలబడ్డ ప్రతి హిందూ కార్యకర్తకి, అలాగే దీని వెనుక అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరికీ ఏం మాట్లాడితే బాగుంటుంది అని అనిపించింది, ఏం చెబితే బాగుంటుంది అనిపించింది. కానీ వాళ్ళు అన్నారు, మీకంటే ముందు శ్యామ్జీ మాట్లాడతారన్నారు. శ్యామ్జీ అన్నీ మాట్లాడేశారు, ఆఖరికి నన్ను పెట్టారు. ఇప్పుడు నేనేం మాట్లాడాలి? ఒక్కటైతే ఆలోచించాలి అందరం.
మనందరం ఈరోజు భారతదేశము యొక్క ఉనికి, భారతదేశము యొక్క అస్తిత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తేదీ ప్రారంభమైంది.
జై శ్రీరామ్.
భారతదేశం ఎంత గొప్పదా అని ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్కసారి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అయోధ్య నగరి వైపు చూసింది. రామాయణంలో అయోధ్య గురించి చెప్తూ అయోధ్య నామ నగరి తత్రాసీల్ లోక విస్తృత మనునా మానవేంద్రేణ యా స్వయం నిర్మితాపురి. అంటే ఒకప్పుడు అయోధ్య అనేటువంటి నగరం ఎందుకు నిర్మించింది అనంటే సమస్త భూమండలాన్ని పరిపాలించేదానికి యోగ్యమైనటువంటి క్షేత్రంగా ఆనాడు దేవతలందరూ కూడా సంకల్పించి నిర్మించుకున్నటువంటి క్షేత్రం. ఆనాడు భూమండలాన్ని పరిపాలించాలి అనంటే ఈ భూమి మీద జీవించేది మానవ జాతి, పశువుల జాతి, వృక్ష జాతి, ఇలా ఎన్నో జాతులున్నాయి. అన్ని జాతులని సమన్వయంతో ఏకభావనతో నడపగలిగేటువంటి రాజు ఎవరు అని ఆలోచించినటువంటి ఆ క్షణంలో దేవతలందరికీ అనిపించినటువంటి ఏకైక రాజ మంత్రం జై శ్రీరామ్ అనే మంత్రం. రాముడు ఈ భూమి మీద అడుగు పెడితే సమస్త మానవాళికి ఒక మనుగడని అందించగలరు. రాముడు ఈ భూమి మీద అడుగు పెడితే సకల పశు పక్షాది క్రిమి కీటకాలు, వృక్షాలు, నదీ నదాలు, పర్వతాలు, సముద్రాలు సమస్తము కూడా ప్రకృతితో అనుసంధానమై బ్రతకగలదు అనేటువంటి ఆ మంత్రాన్ని దర్శించారు. కానీ మనందరం గుర్తుంచుకోవాలి, సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈరోజు జనవరి ఇరవై రెండో తేదీ మనం ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ హిందూ యొక్క రెండు నేత్రాలు నీటితో నిండిపోయింది, కన్నీటితో. సరిగ్గా ఐదు వందల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం మధ్యలో అయోధ్యలో రామ మందిరాన్ని కూల్చేయడం జరిగింది. ఏదైతే ఆత్మాభిమానానికి సంకేతంగా నిర్మించుకున్న రామ మందిరాన్ని ఒక అహంకారం పడగొట్టింది, ఒక దుర్మార్గం పడగొట్టింది. దాన్ని మళ్ళీ ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా మన గుడి మనం కట్టుకోవాలి అంటే కోర్టులను ఆశ్రయించాలి. ఏ రాముడు నడయాడినటువంటి నేలపై అహంకారానికి సంకేతంగా నిర్మించినటువంటి ఒక బాబ్రీ మసీదుని వెనకేసుకొచ్చినటువంటి కుహనా మేధావులు గుర్తుంచుకోవాలి. వాళ్ళు వెనకేసుకొచ్చినటువంటి ఆ బాబ్రీ కట్టడం తన అహంకారానికి సంకేతం. కానీ ఎంత అహంకారమైనా ఒకరోజు పతనం కాక తప్పదు అని మన కరసేవకులు ఆ అహంకారాన్ని కుప్పగూల్చారు. అలాగే ఐదు వందల సంవత్సరాల తర్వాత సర్వోన్నత న్యాయస్థానంలో రాముడు గెలిచాడు. అలాగే రామ మందిరాన్ని నిర్మించుకున్నాం.
నాతో ఒక వ్యక్తి ఒక ప్రశ్న వేశారు. ఆ వ్యక్తి వేసిన ప్రశ్న కూడా తనది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మణిశంకర్ అయ్యర్ అనేటువంటి వ్యక్తి యొక్క మాటలని ఊటంకిస్తూ ఒక ప్రశ్న వేశారు. ఈ ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఒక టీ అమ్ముకునేవాడిని తీసుకొచ్చి భారతదేశం ప్రధానిగా చేసిందన్నారండి. ఏం చేశాడండి టీ అమ్ముకునేవాడు ఈ భారతదేశానికి? ఈ భారతదేశానికి టీ అమ్ముకునేవాడు ఐదు వందల సంవత్సరాలుగా చేతగాని ఈ సమాజానికి రామ మందిర నిర్మాణం చేసి చూపెట్టాడు. ఒక టీ అమ్ముకునేవాడు ఈ భారతదేశంలో ఉజ్జయిని అనే క్షేత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. ఒక టీ అమ్ముకునేవాడు ఈ భారతదేశంలో జ్యోతిర్లింగంగా పిలువబడే కేదార్నాథ క్షేత్రాన్ని ఉద్ధరించి చూపించాడు.
జై శ్రీరామ్.
ఈ భారతదేశంలో ఒక టీ అమ్ముకునేవాడు తల తెగి పడిపోయినట్లుగా భావించుకునే మన భారతదేశానికి త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే చట్టం తీసుకొచ్చి తిరిగి భారతదేశానికి తలకాయ తగిలించాడు.
జై మోదీ.
ఒక టీ అమ్ముకునేవాడు ఈ భారతదేశానికి మధురని సంస్కరిస్తాడు. అంతేకాదు, ఈ భారతదేశంలో టీ అమ్ముకునేవాడు మన శ్రీశైలంలో మల్లన్నకి వెయ్యి కోట్లు మంజూరు చేసి అద్భుతమైనటువంటి క్షేత్రంగా రూపుదిద్దబోతున్నాడు.
జై జై మోదీ.
గుడి కట్టేవాడిని మనం గుండెల్లో పెట్టుకుందామా, గుడిని కొట్టేవాడిని మనం గుండెల్లో పెట్టుకుందామా? ఆలోచన చేయండి.
జై మోదీ.
గుడి కట్టేవాడికి ఓటేద్దామా, గుడి కొట్టేవాడికి ఓటేద్దామా?
జై జై మోదీ.
మీరందరూ రెండు చేతులు ఉంటే ఒక్కసారి పైకెత్తి చెప్పండి, మన ఓటు గుడి కట్టేవాడికేనా, గుడి కొట్టేవాడికా?
జై మోదీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక్కసారి అందరూ చెప్పండి. నా తర్వాత ఎలాగో ప్రతిజ్ఞ ఉంటుంది, కానీ మనం ముందే ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాం. మన ఓటు గుడి కట్టేవాడికి మాత్రమే. చేతి చెప్పండి, ఓటు గుడి కట్టేవాడికి మాత్రమే. రెండు చేతులు ఎత్తి చెప్పండి. వేసేది ఒక్క వేలుతో అయినా పదివేలు పైకెత్తి చెప్పండి. మన ఓటు గుడి కట్టేవాడికి మాత్రమే. మనం ఈ దేశాన్ని రక్షించుకోవాలన్నా, ఈ ధర్మాన్ని రక్షించుకోవాలన్నా ఒకటి ఆలోచన చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటి వరకు నరేంద్ర మోడీ కేవలం ఒక రాజకీయ నాయకుడు అని భావించాం.
ఒక చతురత కలిగిన రాజకీయ నాయకుడిగా చూశాం. సమర్థుడైన ఒక రాజకీయ నాయకుడిగా మనం ఆదరించాం. యోగ్యుడైన నాయకుడిగా మనం భావించాం. నీతిమంతుడైన నాయకుడని గౌరవించాం. అవినీతిని పారద్రోలే అద్భుతమైనటువంటి సింహంగా మనం అందరం గుండెల్లో పెట్టి ఆరాధించాం. కానీ గుర్తుపెట్టుకోండి, జనవరి ఇరవై రెండు రెండు వేల నాలుగు తర్వాత నరేంద్ర మోడీ భారతదేశానికి అసలు సిసలైన వారసుడని మనందరం గౌరవిద్దాం. అలా ఆలోచించాము అనంటే, ఇందాకన్నారే శ్యామ్జీ, హైదరాబాదులో కూర్చొని ఒక మియా కుయా కుయా అన్నాడు. ఒక మియా కుయా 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 అన్నాడు. ఏమిటి కూశాడా మియా? వంద కోట్ల హిందువులని ఐదు నిమిషాలు పోలీసులు తప్పుకుంటే నరికేస్తామన్నాడు. కానీ అతనికి బాగా తెలుసు, వంద కోట్ల హిందువులు అక్కర్లేదు, ఐదుగురు పోలీసులు తీసుకెళ్లి జైల్లో పెట్టారండి. ఏడు రోజుల తర్వాత కోర్టులోకి ఆ మియాని తీసుకెళ్తే జడ్జి గారి ముందు, ఏమిటయ్యా మియా, ఎందుకయ్యా ఇలా వంద మందిని నరికేస్తారన్నావనంటే, ఏదో బుద్ధి తక్కువైపోయింది, నాకేదో పెట్టారు తినేశాను, నాకు అర్థం కాకుండా వాగేశానని కోర్టులో నిలబడి సిగ్గు లేకుండా తల వంచి చెప్పాడు. ఇప్పుడు ఆ మియాని, ఆ మియా అన్నని ప్రశ్నిస్తున్నాం. నేను ఈ మధ్య రెండు రోజులు హిందూపురంలో వెళ్ళాను. హిందూపురంలో పర్యటిస్తూ వచ్చాను. నేను అక్కడికి వెళ్ళానో లేదో ఆ మియా అన్న ఒక మాట కుయ్యా అన్నాడు, హిందూపురంలో మనం అందరం నిలబడాలి ఏకకంఠంగా అని. నేనన్నాను, ఒక్కరు కాదు మియా, వంద మంది కాదు, వేల మంది అయినా మియాలు రండి, హిందూపురంలో ఈసారి కాషాయం ఎగిరి తీరుతుందని చెప్పాను. ఖచ్చితంగా హిందూపురంలో కాషాయాన్ని ఎగరేయాలి. నన్ను ఒక విలేకరు అడిగారు, మీరెందుకు హిందూపురానికి వచ్చారని. ఢిల్లీలో పార్లమెంటులో ఐదు వందల నలభై మూడు ఎంపీలుంటే ఈ భారతదేశంలో ఒక్క ఎంపీ మాత్రమే నేను హిందూపురం నుంచి రాగలిగానని గర్వంగా చెప్పుకునేటువంటి క్షేత్రం హిందూపురం. ఈ హిందూస్థాన్లో హిందూ అనే శబ్దంతో ఉండే క్షేత్రం హిందూపురం. ఖచ్చితంగా అక్కడ కాషాయం ఎగరాలి అని చెప్పాను.
అలాగే ఈరోజు శ్యామ్జీ అన్నారు, దేశానికి ద్రోహులు ఎవరు అనంటే పాకిస్తాన్లో ఉన్నవాడు కాదు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నవాడు కాదు, లేదా ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి పరిగెట్టుకొచ్చేవాడు కాదు, లేదా చైనా వాడు కాదు. వాళ్ళందరూ దేశానికి బయట ఉండే ద్రోహులు. కానీ ఎవరైతే ఈ దేశంలో బ్రతుకుతూ ఈ దేశం యొక్క సంస్కృతిని కానీ, ఈ దేశము ఆచరించే సనాతన ధర్మాన్ని కానీ, ఈ దేశం ప్రార్థించే దేవతల్ని కానీ ఎవరు గౌరవించరో, ఎవరు వాళ్ళందరినీ శైతాన్ అంటారో, ఖచ్చితంగా వాళ్ళందరూ దేశద్రోహులే, ఖచ్చితంగా దేశద్రోహులే. ఎందుకంటారేమో, ఇది నేను చెప్పలేదు, ఇది శ్యామ్జీ చెప్పలేదు, ఇది మన రాజ్యాంగం చెప్తుంది. ఎవరైతే ఒకరి మత విశ్వాసాలని గౌరవించకుండా వారి మత విశ్వాసాలని కించపరుస్తూ వారి మత విశ్వాసాలని నేలకు రాసి ఆ మతాన్ని నాశనం చేయాలనుకున్నటువంటి వ్యక్తి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద వాడిని లోపల తీసుకెళ్లి బొక్కలు ఎరక్కొట్టమని చెప్పి రాజ్యాంగమే రాసింది. కానీ దౌర్భాగ్యం, అలా నోటికొచ్చు నోటికొచ్చినట్టు మాట్లాడే వాళ్ళు మన మధ్య తిరుగుతూ ఉన్నా ప్రభుత్వము ఆ పని చేయాల్సినటువంటి బాధ్యతని ఆంధ్ర రాష్ట్రంలో, ఇందాక అన్నారు శ్యామ్జీ, ఆంధ్ర రాష్ట్రంలో మన హిందూ బంధువులందరూ బొక్కలు ఇరగ్గొట్టే పనిలో చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన ఇంట్లో నేను నా అమ్మని ప్రేమిస్తే ఎవడో వచ్చి నీ అమ్మ అమ్మ కాదు, నీ అమ్మ సైతాను అని అంటే ఎంత తప్పో. అలాగే నీ అమ్మని అమ్మ అనుకోకు, నా అమ్మ చాలా గొప్పది, నీ అమ్మ పనికి మాలింది అంటే ఎంత తప్పో. నీ అమ్మని ఈ రోజు నుంచి నీ ఇంట్లో పెట్టుకోకు, తీసుకెళ్లి బయట పారే, నా అమ్మని నీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకో అని అంటే ఎంత తప్పు. అంతకంటే లక్షల రెట్ల తప్పు నేను ఆరాధించే దైవాన్ని ధిక్కరించడం, నేను ఆరాధించే దైవాన్ని దూషించడం, నేను ఆరాధించే దైవాన్ని నా నుండి వేరు చేయడం. నా నుండి నా దేవుణ్ణి వేరు చేయడం అంటే నా లోపల ఒక హింసను కలిగించడం.
నా నుండి నా ధర్మాన్ని వేరు చేయడం అంటే నా లోపల అగాధమైనటువంటి బాధని సృష్టించడం. నా నుండి దేశభక్తిని దూరం చేయడం అంటే నా గుండెల్లో దేశం పట్ల ఉండే ప్రేమని చంపేయాలనుకోవడం. అలాంటిది ఎవడు చేసినా రాజ్యాంగబద్ధంగా శిక్షార్హుడవుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ భారీ సంగమంలో దీన్ని ప్రత్యక్ష మాధ్యమాల ద్వారా, అలాగనే ఎన్నో సోషల్ మీడియాల ద్వారా చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తులకి, అలాగే దీన్ని తర్వాత కూడా వీక్షించబోయే ప్రతి వ్యక్తికి నేను మనఃపూర్వకంగా మీ అందరికీ చెప్పేది ఏంటనంటే, ఏప్రిల్ నెలలో, రాబోయే ఏప్రిల్ నెలలో మనందరం మన చూపుడు వేలుతో సిద్ధంగా ఉందాం. మనందరం మన చూపుడు వేలుతో సిద్ధంగా ఉందాం. మీకు నేను నిస్ బేషరతుగా చెప్తున్నాను, మన దగ్గరకు వచ్చి ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా తీసేసుకోండి, ఆ డబ్బు వాళ్ళది కాదు మీదే. కానీ ఏప్రిల్ నెలలో రాబోయేటువంటి ఎన్నికలకి బారులు తీరి నిలబడేటప్పుడు మనందరం నోరు మూసుకుని ఊరుకోకుండా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ లోపలికి వెళ్ళాలి. పువ్వు కనిపిస్తే గుద్దేయాలి అక్కడంతే. పువ్వు కనిపిస్తే గుద్దాలి. ఒక ఎందుకు పువ్వు మీద గుద్దాలి అని? పువ్వు మీద గుద్దితే పది కాలాల పాటు మీరు పువ్వులా ఉంటారు. ఇంకా దేని మీద గుద్దినా మనం గుద్దించుకోవడమే. దేని మీద గుద్దినా గుద్దించుకోవడమే. ఒక పువ్వు మీద గుద్దితే మాత్రం మనల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అది ఈరోజు ఉత్తరప్రదేశ్లో జరుగుతూ ఉంది ఆదిత్యనాథ్ యోగి ద్వారా.
జై శ్రీరామ్.
ఉత్తరప్రదేశ్లో ప్రతి భారతీయుడు, ఉత్తరప్రదేశ్ ఒకప్పుడు ఎలాంటిది అని అంటే, రాత్రి తొమ్మిది గంటలు దాటితే ఒక స్త్రీ బయటికి వెళితే ఇంటికి తిరిగి రాలేని పరిస్థితి. ఆ రోజు అన్నారు గాంధీ కలలు కన్న స్వరాజ్యం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎప్పుడైతే నడి రోడ్డుపై ఒక స్త్రీ భారతమూర్తి, ఒక స్త్రీ హాయిగా స్వేచ్ఛగా తిరగగలిగేటువంటి రోజు ఈ భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజని దాన్ని చేసి చూపెట్టారు ఆదిత్యనాథ్ యోగి గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు.
అలాంటి యోగుల రాజ్యం మీకు కావాలా లేదా?
కావాలి.
మీకు మన భారతదేశంలో మూడు రాజ్యాలు ఉంటాయి. ఒకటి యోగుల రాజ్యం, రెండు భోగుల రాజ్యం, మూడు రోగుల రాజ్యం. మీరు ఏ రాజ్యానికి ఓటేస్తారు?
యోగుల రాజ్యం.
భోగుల రాజ్యానికి ఓటేస్తే మీది మొత్తం కాజేస్తారు. రోగుల రాజ్యానికి ఓటేస్తే మీకు మొత్తం భవరోగాలు పట్టుకొచ్చి అంటిస్తారు. యోగుల రాజ్యానికి ఓటేస్తే
మేము వైభోగంగా ఉంటాం.
ప్రతి యోగికి మీరు కనుక మద్దతిస్తే మీ ప్రాంతం రామరాజ్యం అవుతుంది.
రామరాజ్యం. జై శ్రీరామ్.
భారతదేశంలో పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా మాట్లాడే మాట ఏంటి? ప్రభు రాజ్యం అంటారా, అల్లా రాజ్యం అంటారా, ఏ రాజ్యం అంటారు?
రామరాజ్యం.
రామరాజ్యం అంటారు. అసెంబ్లీలో రామరాజ్యం అంటారు, పార్లమెంట్లో అయినా రామరాజ్యం అంటారు. ఎవరినైనా ధైర్యం ఉంటే, దమ్ముంటే ముఖ్యమంత్రుల్ని కానీ ఎవరినైనా సరే మా రాష్ట్రంలో మేము ప్రభు రాజ్యం తెస్తామని అసెంబ్లీ వేదికగా ప్రమాణం చేయమని చెప్పండి. అప్పుడు జరుగుతుంది ఇక్కడ రామరాజ్యం అంటే ఏంటో తెలుస్తుంది. అప్పుడు తెలుస్తుంది పువ్వు యొక్క గుర్తు ఎలా ఉంటుందో. కాబట్టి ఈరోజు మనందరం ఎన్ని ప్రవచనాలు విన్నా, ఎన్ని యాగాలు చేసినా, ఎంత తపస్సు చేసినా, ఎన్ని భజనలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎంతమంది ఎన్ని క్షేత్రాలకు తిరిగినా వాటన్నిటి ద్వారా లభించే ఏకైక ఫలం ఎన్నికలలో మనం చాటుకోవలసినటువంటి ఓటు ద్వారా వేసి మనం ఆ ఫలితాన్ని ఈ భరత మాతకు అంకితం చేయాలి. మోడీ పోవాలి ప్రభువా, మోడీ పోవాలి ప్రభువా, నువ్వు సత్యమైతే మోడీ పోవాలి అంటే ఇప్పటిదాకా వాడికి ప్రభువు సత్యం కాదనమాట. వాడే చెప్పాడు అది. కానీ ఎప్పటికీ ప్రభువు సత్యం కాదనేది మోడీ శాశ్వతంగా ఇక్కడ ఉంటాడనేటువంటిది రుజువు అవుతుంది.
జై శ్రీరామ్.
ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుపెట్టుకోండి, కేరళలో లేదా తమిళనాడులో లేదా ఆంధ్రాలో లేదా తెలంగాణలో లేదా కర్ణాటకలో లేదా ఒరిస్సాలో లేదా వెస్ట్ బెంగాల్లో లేదా బీహార్లో లేదా ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో, ఈశాన్య రాష్ట్రాల్లో, అండమాన్లో మొన్నటికి మొన్న మాల్దీవ్స్ విర్రవీగితే మాట్లాడకుండా లక్షద్వీపుని ఎదురుగా నిలబెట్టినటువంటి గొప్ప ఘనత మోడీ గారిది.
మాల్దీవ్స్ గోల్ మాల్దీవ్స్ అయిపోయాయి ఇప్పుడు. లక్షద్వీప్ అనేది ప్రపంచం ముందు నిలబెట్టారు. తోక జాడిస్తే బేటా తెరకు ఇలాజ్ కరేగా అని మాట్లాడకుండా వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి రాగలిగిన వ్యక్తి. సర్జికల్ స్ట్రైక్ అంటే ఏంటో అడిగారు కొంతమంది. ఏమిటండి సర్జికల్ స్ట్రైక్ అంటే? మాల్దీవ్స్ తోక జాడిస్తే దానికి ప్రత్యామ్నాయంగా లక్షద్వీప్ను తీసుకెళ్లి నిలబెట్టినటువంటి వ్యక్తి మోడీ. కాబట్టి మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బాగా గమనించండి, ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి వ్యక్తి లైన్లో నిలబడి జై శ్రీరామ్ అని ఓటు వేయాలి, జై శ్రీరామ్ అని ఓటు వేయాలి.